Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఒకటవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, ఏ పంటకైనా దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చు. తక్షణ, నందక, భూవరం. స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా వడ్డీపల్లి. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక వడ్డీపల్లిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three hundred rupees to four hundred rupees first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పడింది. Four twenty rupees Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు, సారీ, పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Sixty rupees to one sixty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయల వరకు అయితే పలికింది. One sixty rupees to two sixty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. Two seventy rupees to three seventy rupees first quality. Chintamani top rate నాలుగు వందలు.